ఎన్నికల సందర్భంగా ప్రకటించిన ఆరు గ్యారంటీలను, నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే అమలుపరచాలని CPI ML న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు జేవీ చలపతిరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. CPI ML న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టనున్న నేపథ్యంలో గురువారం గోదావరిఖనిలోని పార్టీ కార్యాలయంలో జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి చలపతిరావు ముఖ్య అతిథులుగా హాజరై ప్రభుత్వం ఏర్పాటై పద్నాలుగు నెలలు పూర్తయినప్పటికీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఇండ్లు లేని పేదలందరికీ ఇండ్లు, రేషన్ కార్డు లేని పేద ప్రజలందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. రెండు లక్షల రైతు రుణమాఫీ అమలులో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. రైతు భరోసా పథకాన్ని పదిహేను వేల నుండి పన్నెండు వేలకు కుదించడం, వాటిని కూడా సక్రమంగా మంజూరు చేయలేకపోతుండడం సరైంది కాదని ఖండించారు. ఈ నెల ఇరవైన జరగనున్న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
CM Revanth Reddy Congress party చేసిన ఆరు వాగ్దానాలు ప్రజాస్వామిక పరిపాలన గురించి, ఈ ప్రభుత్వం గురించి ఒక రాజకీయ వైఖరితోని ఈ ఆందోళన అనేది నిర్వహిస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పరిపాలన గ్యారంటీల విషయంలో పాక్షికమైన కోణం అనేటువంటిది ఇక్కడ ఉంది. వారి సమస్ వారి పథకాలు సమగ్రంగా అమలు జరగడం లేదనేటువంటిదే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తుంది. అందువలన సమగ్రంగా అమలు చేయాలనేటువంటి డిమాండ్ మీద చలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పాక్షికంగా ఉన్నటువంటి అమలు చేస్తున్నటువంటి దాన్ని సమగ్రంగా అమలు చేస్తున్నట్టు వాళ్ళు చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ గొప్పలు వాస్తవం కాదు. ఒక సమగ్రమైన కేసీఆర్ ప్రభుత్వం కూడా గతంలో వాగ్దానాల అమల్లో, సంక్షేమ పథకాల అమల్లో తమ కార్యకర్తలకు లాభం చేకూర్చేటువంటి పద్ధతిలో సంక్షేమ పథకాలు అమలు చేసిన పరిస్థితి ఉన్నది. పాక్షికమైన పథకాలే అమలు చేశారు. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పాక్షికమైన పథకాలే అమలు చేస్తున్నామని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తున్నది. ఎందుకంటే వారు సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే అన్కండిషనల్గా పద్నాలుగు మాసాలైంది, ఇప్పటికీ రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. సంక్షేమ పథకాలన్నీ కూడా రేషన్ కామ కార్డ్స్ బేస్ మీద ఉన్నాయి. పది లక్షలు లేదా పదకొండు లక్షలు అప్లికేషన్స్ వాళ్ళ కార్యాలయాల్లో అవి నలిగిపోతున్నవి.
కార్యక్రమంలో పార్టీ యూనియన్ నాయకులు T Srinivas, I Krishna, Srinivas, Naresh, Venkanna, Ramakrishna, Rajender, Rajesham, K Mallesham, Chandraiah, Durgaiah, Prasad తదితరులు పాల్గొన్నారు.